బాపట్లలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి అండతో ఆ పార్టీ రౌడీ మూకలు తనపై దాడి చేసి కులం పేరుతో దూషించారని పిట్టలవానిపాలెం మండలం గోకరాజు నల్లిబోయిన వారిపాలెనికి చెందిన వెంకట్రావు వాపోయారు. తనకు న్యాయం చేయాలని కోరుతూ మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రజావేదికలో గోడును వెళ్లబోసుకున్నారు. పలు సమస్యలతో పెద్ద ఎత్తున తరలివచ్చిన బాధితుల నుంచి హోంమంత్రి వంగలపూడి అనిత, ఎమ్మెల్సీ అశోక్ బాబు వినతులు, ఫిర్యాదులు స్వీకరించారు. సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి పరిష్కారం దిశగా చర్యలు తీసుకున్నారు. భూ సమస్యలపై బాధితులు అత్యధికంగా వినతులు సమర్పించారు.
మాది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం పైడిపర్రు గ్రామం అండి. నేను మైక్ అనౌన్స్మెంట్లు చేస్తూ బతుకుతూ ఉంటానండి. నేను భీమవరం మున్సిపాలిటీకి వైఎస్ఆర్ ప్రభుత్వం టైంలో కరోనా రెండు వేల ఇరవై కరోనా టైంలో మైక్ అనౌన్స్మెంట్కి మూడు ఆటోలు పెట్టి అనౌన్స్మెంట్లు చేసామండి. ఆరు నెలల పదిహేను రోజులు. ఆనాడు చేసిన డబ్బులు ఈనాటికి కూడా పది పైసలు కూడా ఇవ్వకుండా ప ప్రతిరోజు తిప్పుతూనే ఉన్నారండి. దాని కారణంగా నేను అప్పుల పాలైపోయి, ఊరంతా అప్పుల పాలైపోయి, నా కొడుకు ఊరేసుకుని చచ్చిపోయి, మా ఆడవాళ్ళకి క్యాన్సర్ వచ్చి చనిపోయి నానా భ్రష్టు అయిపోయానండి. దయచేసి బిల్లు ఇప్పిస్తారని ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చానండి.
నా స్థలం ఆత్మకూరులో ఉంటే అది కబ్జాకు గురైంది. స్థానిక వైసీపీ నాయకురాలు కబ్జా చేసింది. ఒరిజినల్ కాగితాలు మా దగ్గర ఉన్నా కానీ వాళ్ళు నకిలీ సృష్టించి రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అక్కడికి వెళ్ళి అడిగితే మాదే అని వాళ్ళు బెదిరిస్తున్నారు. ఇక పార్టీ స్టేట్ పార్టీ ఆఫీస్కి వస్తే మేడం గారిని కలిసాము. ఇవి పత్రాల నుంచి చూపిస్తే న్యాయం చేస్తామని చెప్పారు.
మా బైండ్ల కులానికి సంబంధించి కుల ధృవీకరణ పత్రాల విషయంలో మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మండల తహసీల్దారులు కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది అబ్జెక్షన్ పెడుతున్నారు. ఆ విషయం మీద మేము ఇక్కడ అర్జీ కూడా ఇచ్చాము. మా బైండ్ల కులస్తులకి కుల ధృవీకరణ పత్రాలని ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ నుంచి ఇప్పించే విధంగా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము.